Hello everyone, this is anchor Lasya Reddy from Suman T V. హైదరాబాద్లో ఆ buildings, office, busy schedules, air పొల్యూషన్కి విసిగిపోయి ఉన్నారా? వీకెండ్స్లో అలా మీ ఫ్యామిలీతో అండ్ అలాగే రిలేటివ్స్తో, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో, పోనీ మీ కార్పొరేట్ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్తో అందరితో కలిసి ఎంజాయ్ చేయాలి వీకెండ్ అనుకుంటే this is the heavenly place. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ హైదరాబాద్కి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే చేవెళ్ళ మండలం తంగేడుపల్లిలో ఈ Pine Creek Stay అనేది ఉందన్నమాట. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ డీటెయిల్స్ చూసేద్దామా? And this is going to be amazing place. మొత్తం కనుచూపు మేర వరకు గ్రీనరీ ఉంది. Let's go. Yes, wow, amazing ఉంది స్టెకేషన్ అయితే. డెఫినెట్లీ అందరూ ఫ్యామిలీతో కలిసి విజిట్ అవ్వాలి. సూపర్గా అసలు ఎంట్రన్సే మొత్తం గ్రీనరీతో నిండిపోయింది. ఒక ప్లజెంట్ ఎన్విరాన్మెంట్, ఒక పాజిటివ్ ఆరా అయితే ఇస్తుందన్నమాట. అసలు ఏమేమి ఉంది పైన్ క్రీక్ స్టేలో అనేది మీకు చూపిస్తాను. మొత్తం ఫుల్ వీడియో చూడండి. You'll be amazed and you'll be surprised. Definitely ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి వెంటనే నెక్స్ట్ వీకెండే బుక్ చేసుకుంటారు. అంత బ్యూటిఫుల్గా ఉంది. Let's go and see the Pine Creek Stay. Come. చాలా మంచి మంచి ఎమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ ఇచ్చారు. అన్నిటికంటే important, nature is the one of the best amenity and facility these people are giving అనమాట. సో చూద్దాం ఎలా ఉంది ఏంటి అని, రండి. సో ఏంటి ఎంట్రన్స్లోనే అంత గ్రీనరీ ఉంది అనుకున్నారా? సో ఎంట్రన్స్లో కాదు, మనకు మెయిన్ ప్లేస్లో కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో డైరెక్ట్గా ఎగ్జాక్ట్ లొకేషన్లోకి అయితే వచ్చేసాము అండ్ అమేజింగ్గా ఉంది. ఎస్పెషలీ ఎవరైనా ఫ్యామిలీ ఫ్రెండ్స్ సంగీత్ పార్టీస్ కావచ్చు, వెడ్డింగ్ అండ్ అలాగే కార్పొరేట్ ఆఫీసెస్ వాళ్ళ యానివర్సరీస్, బర్త్డే పార్టీస్, ఎవ్రీథింగ్ జరుపుకోవడానికి చాలా మంచి ప్లేస్. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మీకు లాన్ కూడా చూపిస్తాను, ప్రొజెక్టర్ కూడా ఉంది అండ్ రూమ్స్ ఎలా ఉన్నాయి అండ్ స్విమ్మింగ్ పూల్ ప్రతి ఒక్కటి ఉందన్నమాట. ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా చెప్తాను. Let's go. So మీరు నేను ప్రతి ఒక్కరం నేచర్ లవర్స్ అయిపోయాం. ఎందుకో తెలుసా? ఇప్పుడున్న సిటీ లైఫ్లో మనకి నేచర్ ఎక్కడ దొరుకుతుంది పొల్యూషన్ తప్పితే. సో మన హెల్త్ లైఫ్ స్పాన్ మనం ఇంక్రీజ్ చేసుకోవాలంటే అప్పుడప్పుడు గ్రీనరీ ఉన్న ప్లేసెస్కి, నేచర్కి దగ్గరగా ఉండాలి. సో వీకెండ్స్ కావచ్చు, మంత్లీ వన్స్ వీకెండ్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఎంత బ్యూటిఫుల్గా స్టెకేషన్స్ ఉన్నాయి. అందులో Pine Creek Stay అయితే అమేజింగ్గా ఉంది. సో ఫైవ్ ఏకర్స్లో దీన్ని డెవలప్ చేశారనమాట. మొత్తం గ్రీనరీ అండ్ మీరు వెనకాల చూసినట్లయితే ఇది మొత్తం లాన్ అనమాట. సో గార్డెన్ ఏరియాస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సీటింగ్ ఏరియా కావచ్చు, బార్బిక్యూ కావచ్చు, ప్రతి ఒక్కటి చూపిస్తాను. అండ్ ఎస్పెషల్లీ చెట్లు బోల్డ్ అని ఉన్నాయి అండ్ ఫ్రూట్స్ ఉన్న చెట్లు కూడా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ పైన్ ట్రీస్ ఎక్కడ చూసినా ఉన్నాయన్నమాట. That's why Pine Creek Stay అని పేరు ఇచ్చారు. అండ్ హ్యాపీగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయాలి ఒక టూ డేస్ ఫ్యామిలీతో అండ్ ఫ్రెండ్స్తో అండ్ రిలేటివ్స్తో అనుకుంటే this is the best place. And కొలీగ్స్తో కూడా డెఫినెట్లీ రావాలి.
సో ఇప్పుడు బయట ఏరియాస్ మొత్తం చూసారు కదా, అండ్ ఇంకా ఉన్నాయి బోల్డ్ అండ్ ఏరియాస్ చూపిస్తాను. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, రూమ్స్ కానీ బెడ్స్ కానీ ఎలా ఉన్నాయి ఏంటి అని. సో స్టేలోకి ఎంటర్ అవ్వగానే చక్కగా గ్రీనరీ ఉంది, బర్డ్స్ శాంక్చురీ ఉంది అండ్ అలాగే బ్యూటిఫుల్ లాన్ ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ ఎంట్రన్స్లోనే చక్కగా బుద్ధుడి విగ్రహం పెట్టారు. సో వెరీ పీస్ఫుల్ అనమాట. చాలామంది అలా చూస్తూ ఉండిపోతారు బుద్ధుడిని, because we get lot of positive aura. So rooms కూడా చూసేద్దాం ఎలా ఉన్నాయో రండి. వావ్, రూమ్స్ కూడా చాలా హైజీన్గా నీట్గా ఉన్నాయన్నమాట. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది అండ్ ఏసీ ఉన్నాయి, two fans and two king size beds ఉన్నాయి. ఇలా ఒక టూ త్రీ కాటేజెస్ ఉన్నాయి. పైన అయితే ఒక పెద్ద హాల్ ఉంది, కాన్ఫరెన్స్ మీటింగ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే చాలామంది స్టేకేషన్స్ కానీ రిసార్ట్స్ కానీ రూమ్స్ నీట్గా ఉండవు అని కంప్లైంట్స్ ఎక్కువ వింటుంటాం. అలా కాకుండా ఇక్కడ చాలా నీట్గా ఉన్నాయి, including washrooms. And especially బయట ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో రూమ్స్ కూడా అంతే క్లీన్గా హైజీన్గా ఉన్నాయి. సో ఇక్కడ రూమ్స్ చూసారు కదా, పైన చాలా పెద్ద హాల్ ఉంది. చాలామంది ఏంటంటే మీటింగ్స్ పెట్టుకోవచ్చు, కాన్ఫరెన్స్ హాల్ లాగా కూడా, అండ్ అలాగే స్టే కూడా చేయొచ్చు. చాలామంది వస్తుంటారు కదా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. ఒకసారి పైన కూడా ఎలా ఉందో చూసేద్దాం కమ్. సో ప్రతి ఒక్క రూమ్ ఎదురుగా ఇంత beautiful and spacious seating area ఉందన్నమాట, సిట్అవుట్ ఏరియా. హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. అండ్ చూసారా మంచి యాంటిక్ పీసులు కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ లోపలికి వస్తే వావ్, చాలా బ్యూటిఫుల్గా హైజీన్గా స్పేషియస్ హాల్ ఇది. అండ్ టూ వాష్రూమ్స్ ఉన్నాయి ఇక్కడ, which are very clean and very hygiene. And ఇది చాలా పెద్ద హాల్ అనమాట. ఇక్కడ కాన్ఫరెన్స్ మీటింగ్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు అండ్ కార్పొరేట్ వాళ్ళు ఏమైనా మీటింగ్స్ సెటప్ చేసుకోవాలి ఒక నేచర్లో డిఫరెంట్గా అనుకుంటే కూడా ఈ స్పేస్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు నైట్ టైము చాలామంది వచ్చారు అంటే పడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ బెడ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు అరేంజ్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ రెండు వెంటిలేషన్స్ ఉన్నాయి. అండ్ ఇలా వస్తే ఎక్కడ చూసినా మొత్తం గ్రీనరీ. సో ఇది ఇంకొక కాటేజ్ అనమాట. అండ్ ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది అండ్ బాత్ టబ్ కూడా ఉందన్నమాట. అండ్ ఎంటర్ అవ్వగానే సో బ్యూటిఫుల్గా చూసారా అవి ఎంత అందంగా ఉందో. All beautiful trees, pine trees ఉన్నాయి. అండ్ ఇలా వస్తే మనకు సిట్అవుట్ ఏరియా, ఈ కాటేజ్కి సిట్అవుట్ ఏరియా ఉంది, అక్కడ కూడా ఉంది సిట్అవుట్ ఏరియా. ఇది సపరేట్ కాటేజ్ కదా, సో సిట్అవుట్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. సో చక్కగా ఈ రూమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఒక హోమ్ ఎన్విరాన్మెంట్ అనమాట. సో చూసారా చాలా స్పేషియస్గా ఉంది అండ్ క్వీన్ సైజ్ బెడ్ ఉందన్నమాట. అండ్ అండ్ సోఫా అండ్ ఇలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది అండ్ ఏసీ కూడా ఉంది. అండ్ వాష్ ఏరియా లైక్ మనం ఏమైనా యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ కూడా ఉంది. అండ్ ఈ వాష్రూమ్లో బాత్ టబ్ కూడా ఉందన్నమాట. ఎక్సలెంట్. ఎస్, చెప్పడం మర్చిపోయాను, జనరేటర్ కూడా ఉంది అండ్ ఇన్వర్టర్ కూడా ఉంది. ఇమీడియట్ పవర్ ఎప్పుడైనా ఒకవేళ పోయినా కూడా ఇమీడియట్ విత్ ఇన్ వన్ మినిట్లో అయితే మనకు పవర్ బ్యాకప్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ ఎవ్రీథింగ్ ఉందంటే అటు విలేజ్ వైబ్స్ ఇస్తుంది, ఇటు హోమ్లీ అట్మాస్ఫియర్ కూడా ఇస్తుంది. అండ్ అలాగే టెక్నాలజీ అని కూడా వాళ్ళు యూస్ చేసుకున్నారనమాట. So next we're going to the favourite favourite pool party area. So yes, pool, swimming pool చూద్దాం రండి.
సో ఎక్కడైనా స్టెకేషన్కి వచ్చామంటే పూల్ లేకపోతే ఎలాగా? So this is the pool for pool party. And nature మధ్యలో ఇలాగా ఒక పూల్ ఉండడం అమేజింగ్ అసలు. రండి. సో చాలామంది స్విమ్మింగ్ పూల్లో క్లోరిన్ యూస్ చేస్తూ ఉంటారు. లైక్ కొంతమంది ఫీమేల్స్ కానీ మేల్స్ కానీ ఆ క్లోరిన్ పడదు, బ్లాక్ అయిపోతామని వాళ్ళు అంత ఎంజాయ్ చెయ్యరు, ఎక్కువసేపు కూడా వాటర్లో ఉండరు. బట్ ఇక్కడ న్యాచురల్ వాటర్ అనమాట, ఎటువంటి క్లోరిన్ యూస్ చేయట్లేదు. అండ్ ఫిల్టరేషన్ కూడా ఉంది అండ్ బోర్ వాటరే యూస్ చేస్తున్నారు. హ్యాపీగా అందరూ ఎంతసేపు కావాలంటే అంతసేపు పూల్లో ఉండొచ్చు, ట్యాన్ కూడా అస్సలు అవ్వరు. ఎస్, సో అంతేకాకుండా చిన్న పిల్లలకి చిట్టి పూల్ కూడా ఉంది, రండి చూద్దాం. చిట్టి పిల్లలకి చిట్టి స్విమ్మింగ్ పూల్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ చూసారా ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూనే ఉంటాయి. అండ్ ఇందాక నేను చెప్పినట్టు క్లోరిన్ అస్సలు ఉండదు అనమాట, న్యాచురల్ వాటర్. అండ్ ఇక్కడ వాష్రూమ్ ఉంది. సో ఇమీడియట్గా వాళ్ళు డ్రెస్ చేయించుకొని ఎవ్రీథింగ్ చేసుకోవచ్చు. స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు చాలా మెయింటెనెన్స్ చేస్తున్నారు, చాలా హైజీనిక్గా and every norms and rules follow అవుతున్నారు అనమాట. అండ్ ఇలా పైకి వెళ్తే మనకు మళ్ళీ మంచి సిట్అవుట్ ఏరియా ఉంది, ఒక కెఫే షాప్లో కూర్చుంటే ఎలా ఉంటుందో అలా, అది కూడా చూసిద్దాం రండి. ఓకే, సో స్విమ్మింగ్ పూల్ పైన ఇలా ఒక సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చేశారనమాట. సో చక్కగా ఇక్కడ కూడా కూర్చొని స్విమ్మింగ్ పూల్ని అండ్ అలాగే ఆ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎస్ కమ్, నిజంగా ఒక ఏమంటారు ఒక మంచి పాజిటివ్ ఫీల్ అండ్ ఆరా అనమాట. ఎస్, ఇలా ఇక్కడ కూర్చొని మొత్తం స్టేని చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ పీస్ఫుల్గా ఒక మంచి ఫ్రెష్ మైండ్తో మళ్ళీ వీకెండ్ అంతా ఎంజాయ్ చేసి మండే వెళ్తే ఆ ఎనర్జీ లెవెల్స్, ఆ వర్క్ డబల్ స్పీడ్లో చేస్తాం అనమాట. Really we need this kind of refreshment. ఒక నేచర్ థెరపీ అనేది very important. So I really suggest this is the best place. నేను చెప్పట్లేదు, మీరే చెప్తున్నారు, చూస్తున్నారు కాబట్టి ఎక్సలెంట్ ఉంది Pine Creek Stay. సో ఇందాక నేను చెప్పినట్టు జామ చెట్లు ఉన్నాయని చెప్పాను కదా. So yes, and swimming pool పక్కనే చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉందన్నమాట. చక్కగా మట్టితో పిల్లలు ఆడుకొని ఎన్ని రోజులైంది చూసారా, మట్టి ఉంది ఇక్కడ, శాండ్. సో చక్కగా సీసా ఉంది అండ్ స్వింగ్ ఉంది అండ్ ఆడుకోవడానికి రౌండ్ క్రేడల్ ఉందన్నమాట, ఎవ్రీథింగ్. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. సో చక్కగా పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉంది అండ్ మట్టి వేశారనమాట. సో పల్లెటూరులో మాత్రమే మట్టి ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోయింది కదా మంది. సో చక్కగా పిల్లలకి ఒక మంచి ఏరియా, ఒక peaceful area and village kind of atmosphere ఇవ్వాలి అంటే డెఫినెట్లీ పైన్ క్రీక్కి రావాల్సిందే. సో చూసారా, అమేజింగ్. సో వావ్, చూసారు కదా అసలు స్క్రీన్లోనే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో పిక్చరైజేషన్, అంతే బ్యూటిఫుల్గా ఇంకా దానికంటే ఎక్కువ బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్. సో ఇలాంటి చెట్లు కావచ్చు అండ్ పైన్ ట్రీస్ కూడా ఉన్నాయి అండ్ అరటి చెట్లు ఉన్నాయి, దానిమ్మ చెట్లు, సపోటా చెట్లు అండ్ పనస చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా వచ్చిన వాళ్ళు అవి కూడా తీసుకోవచ్చు.
ఈ వే చూసారా, ఎవ్రీథింగ్ చాలా ప్లాన్డ్గా డిజైన్ చేశారు Pine Creek Stay వాళ్ళు. ఎందుకంటే ఒక నేచర్కి దగ్గరగా ఉండాలి అని. అండ్ వాళ్ళు కూడా ఇక్కడే పక్కన వాళ్ళది చిన్న రిసార్ట్ ఉంది, ఇల్లు ఉంది, అక్కడే వాళ్ళు కూడా స్టే చేస్తారనమాట. అండ్ మీరు ఎవరైనా ఫుడ్ తెచ్చుకోవాలి అనుకుంటే తెచ్చుకోవచ్చు, లేదా వచ్చినప్పుడు ఒక వన్ డే ప్రయర్ మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళు చేస్తారు. అండ్ కిచెన్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది సపరేట్గా, అవి కూడా చూద్దాం రండి. సో ఎస్పెషల్లీ ఫుడ్ ఇట్లా స్టే చేసినప్పుడు ఫుడ్ అనేది వెరీ ఇంపార్టెంట్. టేస్టీ ఫుడ్డే తినాలి అనిపిస్తుంది. కిచెన్ అవైలబిలిటీ కూడా ఉంది, మీరే తెచ్చుకొని మీరే వండుకోవచ్చు అనమాట హ్యాపీగా. అండ్ కుకింగ్ చేస్తూ ఫ్రెండ్స్ సరదాగా ఎంజాయ్ చేయడం అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్. రండి ఆ కిచెన్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఎస్, ఇది కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా అనమాట. సో చూసారా చాలా స్పేషియస్గా, రూమ్స్ ఎంత స్పేషియస్గా ఉన్నాయో డైనింగ్ హాల్ కూడా అంతే స్పేషియస్గా ఉంది. మనము టేబుల్స్ అండ్ చైర్స్ కూడా ఉన్నాయన్నమాట, మనం ఫిక్స్ చేసుకొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇటువైపు కిచెన్ ఉంది అండ్ గ్యాస్ స్టవ్ కానీ సిలిండర్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంది. మనం ఏమైనా కొన్ని ఇంగ్రీడియంట్స్ అవన్నీ తెచ్చుకొని సరదాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వండుకొని ఇక్కడే తినాలి అనుకుంటే కూడా ఆ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో ఎక్సలెంట్గా ఉంది ఈ ఏరియా అయితే my favourite spot అని చెప్తాను, ఎందుకంటే సీటింగ్ ఏరియా అనమాట. చక్కగా ఫొటోస్ తీసుకోవచ్చు హ్యాపీగా. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ కానీ టెన్ మెంబర్స్ కానీ అలా కూర్చొని ప్రతి ఒక్క చోట అలా టీని సిప్ చేస్తూ ఈవినింగ్ టైమ్స్ హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకోవచ్చు. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ ఏరియా. ఎస్, ఇలాగా ఒక టూ త్రీ సీటింగ్ ఏరియాస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ నిజంగా ఇలా కూర్చొని అలా కళ్ళు మూసుకుంటే మాత్రం ఆ బర్డ్స్ చిర్పింగ్ కావచ్చు, ఆ బ్రీజ్ కావచ్చు, ఆ గాలి, ఎవ్రీథింగ్ అమేజింగ్గా ఉంది. So yes, isn't it a beautiful place? So ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ అంటే friends get together night times అలా కూర్చోవచ్చు, క్యాంప్ ఫైర్ కానీ బార్బిక్యూ కానీ చేసుకోవడానికి ఇది ఒక అమేజింగ్ ప్లేస్ అనమాట ఇక్కడ. ఎస్, సో ఇది ఇంకొక సిట్అవుట్ ఏరియా అనమాట. హ్యాపీగా అండ్ ఇలా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేయాలి అండ్ ఫ్రెండ్స్తో అలా టీ సరదాగా తాగాలి అండ్ స్నాక్స్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే this one of the place. ఇలా ప్రతి ఒక్క చోట ఒక సెల్ఫీ పాయింట్, ఫోటోకి compulsory photo shoots, wedding shoots కూడా చేసుకోవచ్చు. అంత సూపర్గా ఉంది ఈ place. So yes, why not come and enjoy this staycation Pine Creek. So finally Pine Creek stay ఎలా ఉంది మీరే చెప్పండి కింద కామెంట్స్లో ఎలా ఉందో, ఎందుకంటే నాకైతే చాలా అమేజింగ్గా ఉంది. నేచర్కి దగ్గరగా నేచర్లో ఉన్నట్టుంది యాక్చువల్గా. సో హ్యాపీగా family, friends, relatives, cousins and corporate ఆఫీస్లో ఉన్న కొలీగ్స్, ఆఫీస్ కొలీగ్స్ ప్రతి ఒక్కళ్ళు వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు, కాన్ఫరెన్స్ మీటింగ్స్ చేసుకోవచ్చు, sangeet parties, reception parties, what not, everything you can enjoy here. And చాలా మంచి అమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. And you will connect with the nature. And weekends వస్తే మాత్రం ఒక రిఫ్రెష్మెంట్తో, ఒక కొత్త ఎనర్జీతో మండే వెళ్ళి వర్క్ చేసుకోగలరు. సో కొంచెం కాంక్రీట్ జంగల్ నుంచి ఇలా ఇటు ఒక గ్రీనరీ, లష్ గ్రీన్ ఉన్న జంగల్కి రండి, ప్లీజ్ ఎంజాయ్ it. And కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకొని hurry up guys, come and stay here and have a wonderful staycation.